Hello guys, welcome back to my channel
Akshitha Royal.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఒక ప్లేస్కి అయితే మేము వెళ్తున్నాము. ఆ ప్లేస్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే ఆ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఆ ప్లేస్ ఏందో మీరే చూసేయండి.
ఎంత చేస్తున్నా?
లోపలికైతే అలో లేదు కదా. ఎటు వెళ్ళాలి బంగారు?
ఇట్లా ఇట్లా లోపలికి రా.
ఎటు వెళ్ళాలి మనం? ఇటా?
అటు వెళ్దాం.
ఇక్కడైతే కెమెరా అలో లేదు, అందుకే మేమైతే లోపలికైతే వెళ్ళటం లేదు. మనకి ఏది ఆ రోజు కలర్స్ కలర్స్ గా కనపడింది? అదేనా? ఆ గుడేనా?
ఆ, అదే నైట్.
లైటింగ్స్
ఆ, తెలుసు.
పద.
ఆ నీళ్ళు ఉంటాయి
ఈడా? ఏ అవునే,
దాని మధ్యలోని మధ్యలో కాయిన్ వేసామనుకో అదృష్టం మనకి, లక్కీ.
అవునా? ఇక్కడి నుంచే వెయ్యాలా?
ఇక్కడి నుంచి వేయాలి, మధ్యలో పడితే అదృష్టం. ఎంతమంది వేసారు చూడాలి.
అవును, అంటే లోపలేస్తే ఇంకా లోపల వేయాలా లేకపోతే
లక్కీ, నువ్వు చాలా లక్కీ. లోపల వేయాల మధ్యలో.
మధ్యలోనా? మనమేం తేలేదే బంగా.
ఉమ్,
అప్పుడేం పెద్దదిగా ఉంది, ఇక్కడ చూస్తే ఏంది
పెద్దదిగానే ఉంది.
ఇదేందో ఇక్కడ.
ఫోన్ పెట్టేది.
ఆ లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ మొబైల్ అయితే పెట్టేయాలా. మీకు చూపించడానికే కాబట్టి మేము వచ్చింది, ఇంకా వీడియో తీయకుండా ఎందుకనేసి మేమైతే లోపలికైతే వెళ్ళటం లేదు. ఇంకా బొమ్మలు చూడాడు ఎంత బాగున్నాయి.
తీసుకుందాం ఇది. బొమ్మలు అయ్యో భలే ఉన్నాయి బంగారు. తీసుకుందామా? అమ్మాయిలకి చాలా చాలా ఇష్టమైన ప్లేస్ అయితే ఇవే అన్నమాట. తీసుకుంటావు బంగారు? బంగారు ఇది చూస్తావా? చిన్నప్పుడు మనం తీసుకొని ఆడుకుంటా ఉన్నాం. దోశలు వేసినా ఇడ్లీ వేసినా తీసుకుంటావా?
ఉన్నాయి ఇంట్లో.
ఇంకా ఆడుకుంటున్నావా? ఇప్పుడు నీవు మన వస్తువులు చిన్నపిల్లలు ఆడుకుంటున్నావు. వా ఎంత బాగుందో బంగారు. హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటావా? బొమ్మ.
బొమ్మలు ఎందుకు?
వా బంగారు ఇక్కడ భలే ఉన్నాయి, తీసుకుందామా ఏదో ఒకటి. వాచ్లు, బ్యాంగిల్స్ చూడు. వా బ్లింక్ అవుతా ఉంది, బాగుంది బంగారు. చిన్న పిల్లలకు కూడా ఉన్నాయి బంగారు.
పిల్లలకి కూడా ఉన్నాయి ఇవే స్టైల్స్గా.
చూడక్క,
ఓ చిన్నవి చూద్దాం ఏంటిదో.
అద్దం.
అద్దమా? ఎంత అన్న ఇది? ఇది
వన్ ఫిఫ్టీ
ఎంత అన్న ఇవి?
ఇది చూడక్క.
ఏ భలే
ఉమ్.
ఉంది ఇది.
ఉమ్. లక్కీ కాడ.
మంగా జాతరలు వేసుకుంటారు కదా ఇవి.
ఉమ్.
ఏ అంటే ఎలా ఆడతారు?
తీసేయాలి.
ఆ ఎంతో అక్కడ
బుట్ట బొమ్మ
యాడా వినాయకుడు చూడు
భలే ఉన్నాయి ఇవన్నీ కదా.
భలే ఉన్నాయి వంగ. ఇవన్నీ దేనిలో పెడతారు ఏం వంగ? సంక్రాంతికా?
ఆ.
సంక్రాంతికి పెడతారు ఇవంతా. ఉంది ఇట్టా వస్తుంటే బా చూడువే పైన అడుగుదాం అన్నని.
అక్క కొంచెం
ఇరవై వేలు పెట్టా మరి.
ఏమో కొంటే పక్క
ఆ?
అన్ని సామాన్లు.
ఎంతో ఇవి ముగ్గులు వేసేవి
ఆ.
చాలా ఉన్నాయి చూడు.
అవును, మళ్ళీ వద్దు.
ఇదైతే మనకి గుర్తుండే ఉంటుంది కదా, మామూలుగా బస్ స్టాండ్లో అయితే ఉంటుంది. ఇంతకుముందు వన్ రూపీ వేస్తేనే ఇప్పుడైతే ఫైవ్ రూపీస్ పెట్టారు. మనము ఇంతే కదా ఈ వయసులో. ఆ కార్డు ఏమొస్తుంది, మళ్ళీ దాని వెనకాల ఏదో రాస్తారు. ఇప్పుడు ఏందో వీళ్ళకి ఏం వస్తుందో చూద్దాం. ఇంకైతే బయలుదేరిపోతున్నాము. పద బంగారు. బంగారు నీది నేనే. వీడియో అయితే ఇంత, జస్ట్ తెలియని వాళ్ళ కోసమే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాము. ఒకవేళ నచ్చితే
Please do like, share and subscribe.
Next వీడియోలో కలుద్దాం.
Bye bye.